రాజధాని అమరావతి ముఖద్వారంగా ఉన్న మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలో పెరుగుతున్న ప్రజల అవసరాలకు అనుగుణంగా షాపింగ్ మాల్స్, షోరూంలు ఇత్యాది ఏర్పాటవుతున్నాయి. ఇక వైద్యపరంగానూ ప్రత్యేకించి మంగళగిరిలో ఏర్పాటైన ఎయిమ్స్ రాష్ట్రవ్యాప్త ప్రజానీకానికి వైద్య సేవలు అందిస్తుంది. ఈ ప్రాంతంలో కార్పొరేట్ వైద్య సేవలకు కొదవలేదు. ఇక ప్రభుత్వ వైద్యశాలల వైద్య సేవలు ప్రజలకు అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు పలు ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా మంగళగిరి ప్రాంతంలో విరివిగా ఉన్నాయి. తాజాగా మంగళగిరి నగరంలో హాస్పిటల్స్ రోడ్డుగా పేరొందిన బస్టాండ్ ఎదురు వీధిలో ప్రత్యేకించి చిన్నపిల్లలకు ఆధునిక వైద్య సేవలు అందించేందుకు నూతనంగా డిసెంబర్ 8న శుక్రవారం ఉదయం Sunrise children's hospital శుభారంభమైంది. మాజీ మంత్రి, ఎమ్మెల్సీ, శాసనమండలి ethics committee chairman Murugudu Hanumantharao, Indian Medical Association Mangalagiri president, senior వైద్యులు ఏఎన్యుఎం ప్రసాద్ ముఖ్య అతిథులుగా హాజరై సన్ రైజ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ను ప్రారంభోత్సవం చేశారు.
గోత్రోద్భవస్య ముమ్మాక్ష మార్కండేయ వెంకటేశ్వర ధర్మపత్ని అనుషానామధేయస్య సన్ రైజ్ బాల వైద్యశాల ప్రజా రోగ నిరోధక శక్తి పరిపూర్ణతా శక్తి ద్వారా వైద్యాలయ సకల ధన్వంతరి అనుగ్రహ ఆశీర్వచన శక్తి ద్వారా మళ్ళీ సర్వదోష పరిహారార్థం కూష్మాండ ఫలం బలిం దదామి. ఆయన ఒకసారి కర్పూరం కింద వదిలేస్తాను, వదిలేసి చెప్తాను. అది బ్రహ్మాండమైంది. పగిలితే గోవింద కుమారు ఇసిరే కుమారు కొబ్బరి కొట్టేనా. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం శ్రియకాంతాయ కళ్యాణ హృదయే హృదయే అతి శుభస్తు శ్రీరస్తు శ్రియకాంతాయ కళ్యాణ హృదయే హృదయే తీరాం శ్రీ వెంకట నివాసాయ శ్రీరంగం భృగువాసహిత మహాతు సుముహూర్తోస్తు. అమ్మా మీ పక్కనండి సుముహూర్త ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి. పరిపూర్ణతా సిద్ధి ద్వారా నూతన సన్ రైజ్ వైద్యశాల ప్రారంభ మహోత్సవే ధన్వంతరి అనుగ్రహ సిద్ధిరస్తు. కొబ్బరికాయ ఇచ్చారు మాకు. మీరు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఇప్పుడు రావాలని అది అత్యంత ప్రజారోగ నిరోధక శక్తి వచ్చిన వారికి పరిపూర్ణమైన ఆరోగ్యంతో ఉండాలి, రోగ నిరోధక శక్తిని పరిపూర్ణంగా ఉండాలి, చక్కగా వ్యాధిగ్రస్తాన్ని పరిపూర్ణంగా తరిమి కొట్టాలి. అందరికీ వైద్యో నారాయణో ధన్వంతరి అనుగ్రహి దృష్టో ధర్మనాగ. మీరు కూడా పుష్పాలు అట్లా చేసేసారు సార్. మంగళ కర్మలు మేడ కొట్టండి, చప్పట్లు కొట్టండి. చేస్తున్నారు.
ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
మీ ఐదుగురు ఇక్కడ నిలబండి, ఆరు నిలబండి. ఏం ధ్రువాది కొట్టండి, కుడికాలు పెట్టుకోండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ అభిజాతస్తే దైవాది ప్రపన్నో అయం చ బ్రహ్మణస్పతి. దేవుడు అంటే సంతోషం. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం. ఓం ధన్వనాగా ధన్వనాచింజయే బదనా ధన్వనాచింజయే బధన్వనా తీవ్రా సర్వో ధన్వంతరి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. అది ఇగోండి సార్. రాస్తారోమించద్వగం ప్రజాధిపతి వైద్యాధిపతి అత్యంత.
సంతోషం, చాలా శుభదినం కూడా. ఎండి బోదాటి వెంకటేష్ ఈ రోజున సన్ రైజ్ హాస్పిటల్ పేరుతో ప్రారంభించడం జరిగింది. మంగళగిరిలో మరి పిల్లలకి సంబంధించినటువంటి హాస్పిటల్ రోడ్లో ప్రారంభించడం కూడా చాలా సంతోషం. ప్రజలకి అందుబాటులో ఉండేటటువంటి డాక్టర్గా ఆయన అనేక ప్రాంతాల్లో, ఆయన ఉండేటటువంటి ప్రాంతాలు హైదరాబాద్ అవన్నీ కూడా ఇంతకుముందు డాక్టర్గా ఆయన చేయటం జరిగింది. ఇవాళ మరి జంజనం మంగళాద్రి గారి అల్లుడైనటువంటి కొల్లి పాపారావు గారి సన్నిల్ల ఆయన కనుక బాగా పరిచయాలు ఉన్నటువంటి కుటుంబం కాబట్టి సహజంగా అందరికీ తెలిసినటువంటి పరిస్థితులన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా కలగజేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, హాస్పిటల్లో డాక్టరు పేషెంట్లు వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులుగా, పిల్లలు కాబట్టి తల్లిదండ్రులు కానీ వాళ్ళందరితో మంచి సహజంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది ఒకటి. అట్లానే పేద సాదా పేదలను కూడా గుర్తించి వైద్యం చేసేటైతే ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి బాగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు, పేదవాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ కూడా వైద్యం అనేది ఎప్పుడు కూడా ఆ డబ్బుతో తూకం వేసుకోకుండా వైద్యం చేసి తరువాత మనం డబ్బుల పరిస్థితి చూసుకోవాలి. కానీ ఆర్థిక పరిస్థితులు లేకుండా ఏది ముందుకెళ్ళే పరిస్థితి ఉండదు. కానీ అయినప్పటికీ కూడా సమాజంలో ఉండేటటువంటి పరిస్థితులన్నింటిని కూడా అర్థం చేసుకొని, పేషెంట్ పరిస్థితులను కూడా అర్థం చేసుకొని హాస్పిటల్లో వైద్యం ఆ రకంగా ముందుకెళ్ళేటైతే డాక్టర్ కూడా మంచి పేరు వస్తుంది. ఆ పరిస్థితులన్నింటినీ కూడా మీరు అర్థం చేసుకొని ముందుకెళ్ళాలని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తాం.
అంటే మంగళగిరిలో పర్టికులర్గా అన్ని విధాలుగా, అంటే బయట ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని విధాలుగా పబ్లిక్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటున్నారు. రెండో మన ఎమ్మెల్సీ గారు అన్నట్టు ఇక్కడ ఈ ఏరియాలో ఉన్న డాక్టర్స్ అందరూ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల వాళ్ళు కాబట్టి డబ్బుల మీద ఎటువంటి ఆశ మాత్రం పెట్టుకోవాలి. ఎందుకంటే యాజ్ ఏ లోకల్ ప్రాక్టీషనర్గా మేము స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా గ్రహించి అందరూ ప్రతి డాక్టర్ గారు కూడా మంగళగిరిలో ఉన్నటువంటి సేవా దృక్పథంతో చేయటం తప్పితే ధనాపేక్ష మాత్రం లేదు. అదేవిధంగా వెంకట గారు కూడా, అంటే నేను చెప్పాల్సింది ఏం లేదు, వెంకట గారు కూడా అటువంటి మనసుతోనే ఇక్కడికి వచ్చారు. మూడోది కూడా ఏంటంటే దీంట్లో పీడియాట్రిక్స్లో కూడా డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇవాళ చాలా డెవలప్మెంట్ అయింది సైంటిఫిక్గా. అటువంటిది ఆయన నియోనేటాలజిస్ట్ అని చెప్పి ఆ సబ్జెక్టు గురించి నాకన్నా కూడా వారే బాగా చెబుతారు. అంటే లోకల్ పబ్లిక్ వాళ్ళ లెవెల్కి వెళ్ళి మనం మాట్లాడాలి. అది కొంచెం ఒకటి. రెండోది ఏంటంటే మనం ఎప్పుడు కూడా యాజ్ ఏ ప్రొఫెషనల్గా పేషెంట్ దగ్గరికి వెళ్ళాలి మనమే. అమ్మా అదొక్కటి దృష్టిలో పెట్టుకొని అందరినీ కలుపుకుంటూ వెళ్తామే. Wish you all the best. ఎటువంటి ఇదిగా అవసరం వచ్చినా మన వాళ్ళందరూ కూడా.
నమస్కారం. గౌరవనీయులైన ఎమ్మెల్సీ హనుమంతరావు గారికి, ప్రసాద్ సార్ గారికి, విఠల్ సార్ గారికి అండ్ మిగతా ఓపెనింగ్కి వచ్చిన అతిథులందరికీ నమస్కారం. ఈరోజు మనము సన్ రైజ్ హాస్పిటల్ని మంగళగిరిలో స్టార్ట్ చేస్తున్నాము. ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ వైద్య సదుపాయం అందాలి అతి తక్కువ ఖర్చులోనే అనే ఉద్దేశంతో మనం ఈరోజు ఇక్కడ హాస్పిటల్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈ సేవలన్నింటినీ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
మంగళగిరిలో విద్యాదాతగా పేరొందిన చేనేత ప్రముఖులు కీర్తిశేషులు జంజనం మంగళాద్రి కుటుంబ నేపథ్యం ఉన్న డాక్టర్ బి వెంకటేష్ నిర్వహణలో Sunrise children's hospital ప్రారంభోత్సవ కార్యక్రమానికి మంగళగిరి మున్సిపల్ మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, చేనేత ప్రముఖులు, పలువురు ప్రముఖ వైద్యులు, జంజనం మంగళాద్రి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు హాజరై అభినందనలు తెలిపారు.
ప్రజారోగ నిరోధక శక్తి పరిపూర్ణత సిద్ధి ద్వారా వసతి లక్ష్మీ నివాస గృహే వైద్యశాల ప్రారంభ మహోత్సవే లక్ష్మీ గణపతి సరస్వతి వాస్తు పూజాం కరిష్యే. ఇప్పుడు ఈ నీళ్లు అమ్మా, నీళ్లు అక్షరం కలిపినవి బోలో గణేష్ మహారాజ్కి జై అని ఇక్కడ వేయండి. వేస్తే చాలు, అవి వెళ్దాం. అమ్మా ఇది ఒకటి పట్టుకోవాలన్నా కర్పూరం ఇస్తాను. కర్పూరం ఒకటి పట్టుకోనమ్మా, అది ఒకటి.
శుభమస్తు. పృథివీ శాంతా
In audio. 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 In audio.